Praise the lord అండి. బాగుంది. ఇవి చూసారా? కాకరకాయలు. ఏంటి ఈ శాంతి ప్రసన్న కాకరకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ కాకరకాయలు చాలా మందికి ఇష్టం ఉండదు, ఎందుకంటే ఈ కాకరకాయలు చేదు ఉంటాయి కాబట్టి. అయితే దీని యొక్క ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉంటాయండి. దీన్ని తీసుకోవడం వల్ల షుగర్ లెవెల్స్ ని కంట్రోల్ చేస్తుంది. బీపీ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇదంతా చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఈ కాకరకాయలు చేదు వెజిటబుల్స్ అయినప్పటికీ కూడా దీన్ని తీసుకోవడం వల్ల ఎంత ఆరోగ్యానికి మేలు చేస్తుందో దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. ఏంటి ఈ అమ్మాయి దేవుని మాటలు చెప్పకుండా కాకరకాయలు బీరకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చూసారా? ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు అనుగ్రహించిన ఉపదేశాలు, ఆజ్ఞలు, వీటన్నిటి ప్రకారం మనం నడుచుకోవాలి. నడుచుకోవాలంటే కొద్దిగా కటువుగా ఉంటాయి, కొద్దిగా చేదుగా ఉంటది. ఒక మాటలో చెప్పాలంటే కాకరకాయలాగా చేదుగా ఉంటుంది. అయినప్పటికీ కూడా మనము దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను, దేవుడిచ్చినటువంటి యొక్క మాటలను, ఉపదేశాలను అంగీకరించి వాటి ప్రకారంగా మనం నడుచుకోవడానికి ప్రయత్నిస్తే ఈ పరిశుద్ధ గ్రంథం మనకి ఈ లోకంలో సంతోషంగా నెమ్మదిగా బ్రతకడానికి, ఈ లోక తదనంతరం నిత్య జీవానికి మనల్ని నడిపిస్తుంది. స్నేహితులారా, ఈ మాటలు మనకు కటువుగా ఉండొచ్చు, చేదుగా ఉండొచ్చు. అయినప్పటికీ మన యొక్క జీవితానికి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మాటలు ఎంతో మేలు చేసి మనం నిత్య నరకంలో పడకుండా నిత్య జీవితానికి మనల్ని నడిపించేటువంటి మార్గం ఈ పరిశుద్ధ గ్రంథం.